Necessity is the mother of invention అంటారు. అంటే తెలుగులో చెప్పాలంటే మనుషుల యొక్క అవసరాలే ఆవిష్కరణలకు మూలం. ఆవిష్కరణ అంటే కొత్త వస్తువును, భూమి మీద అప్పటి వరకు లేనటువంటి కొత్త వస్తువును తయారు చేసేదాన్ని ఆవిష్కరణ అని చెప్తారు. అంటే మనుషుల అవసరాలు తీర్చడం కోసము ఈరోజు మిషనరీలు ఎంతగా ఉపయోగపడుతున్నాయో మీకు చెప్పనక్కరలేదు. అంటే ఒకప్పుడు మనుషులు, పూర్వకాలం మనుషులు ఎట్లుండేదంటే, మా తాత మా నాన్న చెప్పేవారు, మా నాన్న మా తాత వాళ్ళ తాతల కాలంలో వాళ్లకు ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలంటే ఒక బాగా రిచ్ ఫెలోస్ అయితే, బాగా ధనవంతులకైతే గుర్రబండి ఉండేది, మధ్యతరగతి వాళ్ళకైతే ఎద్దుల బండ్లు ఉండేటివి. కానీ ఎక్కువ శాతం మందికి, 70% మందికి, అంటే లోయర్ క్లాస్ వాళ్లకు ఏవి కూడా ఉండేటివి కావు, ఏవి కూడా వాళ్లకు దొరికేటివి కాదు. ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్ళాలంటే కేవలము నడక ద్వారానే వెళ్ళేవారు. అలాంటి స్థితిలో 1825లో ఇంగ్లాండ్లోని బాక్టన్ నుంచి డార్లింగ్టన్ అనే రెండు టౌన్ల మధ్య మొదటి రైలు ప్రయాణం చేసింది. దాని దూరము 40 మైళ్ళు. అంటే అది జార్జ్ స్టీఫెన్సన్ అనేటువంటి ఇంజనీరు మొదటిసారిగా ఈ రైలు ఇంజన్ను తయారు చేసిండు. అక్కడ మొదలైన రైలు ప్రయాణము ఇండియా రావడానికి 23, 28 సంవత్సరాలు పట్టింది. 1825లో ఇంగ్లాండ్లో బయలుదేరిన రైలు ముంబైలో తిరగడానికి 28 సంవత్సరాలు బట్టి, 28 సంవత్సరాల తర్వాత 1874లో ముంబై నుంచి తానే వరకు రైలు ప్రయాణం జరిగింది. అది మొదటి రైలు ప్రయాణం మన భారతదేశంలో. అంటే రైలు ప్రయాణం మొదటి ప్రయాణం భారతదేశంలో ముంబైలో జరిగితే తర్వాత హైదరాబాద్ రావడానికి మళ్ళీ కొంతకాలం ఆగాల్సి వచ్చింది. ముంబైలో 1853లో ప్రయాణం చేసిన రైలు హైదరాబాద్ రావడానికి 21 సంవత్సరాలు పట్టింది. 21 సంవత్సరాల తర్వాత అంటే 1874లో హైదరాబాద్లో, అప్పుడు నిజాం ప్రభుల కాలంలో హైదరాబాద్లో నాగర్ కర్నూలు నుంచి సికింద్రాబాద్ వరకు మొదటి రైలు ప్రయాణం చేసింది. అప్పుడే సికింద్రాబాద్ స్టేషన్ కూడా కట్టడం జరిగింది. అంటే ఒక విధంగా మనము ఆంధ్రప్రదేశ్ కంటే ముందున్నట్టు లెక్క. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అప్పుడు బ్రిటిష్ పాలనలో ఉండింది. కానీ ఆంధ్రప్రదేశ్లోని విజయవాడకు మాత్రము తర్వాత 1893లో, అంటే మనకు వచ్చిన తర్వాత 20 సంవత్సరాల తర్వాత విజయవాడకు రైలు వచ్చింది. అంటే ఈ రైలు అనేది ఇప్పుడు ప్రపంచంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఎంత ముఖ్య భూమిక పోషిస్తుందో మీకు అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ఎంతోమంది శాస్త్రవేత్తల కృషి ఫలితమే ఈరోజు మనం ఇంత హ్యాపీగా, ఇంత సుఖంగా బతకగలుగుతున్నాము. ఏసీలు, ఫ్రిడ్జ్లు, ఇంట్లో కూర్చుంటే అన్ని సౌకర్యాలు, ఈరోజు ఇంటికి ఫుడ్ కూడా తీసుకొచ్చి ఇచ్చే అంత డెవలప్ కాగలిగింది ప్రపంచం అంటే అది ఈ ఎంతోమంది శాస్త్రవేత్తల యొక్క కృషి ఫలితమే అనేది మనము గమనించాల్సిన విషయం. ఎప్పుడైనా సరే మన కృషికి, మన సంతోషాలకు ఫస్ట్ కష్టపడ్డటువంటి శాస్త్రజ్ఞులను అప్పుడప్పుడు గుర్తు చేసుకోవడము మనకి ఎంతో అవసరమని భావించి ఇలాంటి వీడియోలు నేను చేస్తున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎన్నో కొత్త విషయాలు రోజు రోజు తెలియజేస్తున్నాను. నా వీడియోలు నచ్చిన చూస్తున్నందుకు ధన్యవాదాలు.